మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే రెవెన్యూ శాఖ మాత్యులు మా అనగాని సత్యప్రసాద్ గారు, మా యువ నాయకులు లోకేష్ గారు ఒక ఆలోచనతో ఈరోజు మేము జీవో నంబర్ ఫార్టీ ఫైవ్ అని గాజువాక ఏదైతే ఇనాం ల్యాండ్ ఉందో ఈ ఇనాం ల్యాండ్కి త్రీ not వన్ని కొంచెం మాడిఫై చేస్తూ ఈరోజు ఈ పట్టా ఇవ్వడం జరిగి జీవో రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఈరోజు ఫార్మల్గా ఎవరైతే మిగిలిపోయినటువంటి వారు ఉన్నారో, ఎవరైతే గతంలో అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ గాజువాక ఇనాం విలేజ్లో ఉన్నటువంటి వారు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే దీంట్లో దాదాపు త్రీ not one కన్నా అప్పుడు రెసిడెన్షియల్కి అయితే పాతిక రూపాయలు వేసాం, ఆ పాతిక పాతిక కాస్త వంద చేసాం. అలాగే యాభై రూపాయలు కాస్త పాతిక కాస్త యాభై, యా యాభై కాస్త వంద చేయడం జరిగింది. జస్ట్ డబుల్ వేయడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా నామినల్ రేట్లు, కమర్షియల్ కూడా రెసిడెన్షియల్ కన్నా డబుల్ వేస్తూ ఇచ్చాం. అయితే ఈ సందర్భంగా నేను అందరికీ మా మీడియా ద్వారా తెలియజేసేది, ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. ఎవరైతే గతంలో త్రీ not one కింద అప్లై చేసి పట్టాలు డబ్బులు కట్టి ఉన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అదే వాళ్ళు అప్లై చేసుకోక్కర్లే, వాళ్ళకి రెగ్యులైజేషన్ అవుతుంది. అలాగే ఎవరైనా కరెక్షన్స్ ఉన్నాయంటే కరెక్షన్స్ కూడా త్రీ not one కింద ఉన్నటువంటి కూడా కరెక్షన్ చేపిస్తాం. కొంతమంది ఏం చేశారంటే కొంతమంది అప్లై చేసుకోలేదు. సుమారు నాకు తెలిసి ఈ ప్రాంతంలో ఒక మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఇంకా అప్లై చేసుకోలేదు. వాళ్ళందరూ కూడా ఈ జీవోని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఈ డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ అనే బాధ లేకుండా ఏదైతే మనం పట్టా ఇస్తున్నామో ఆ పట్టానే దీంట్లో చిన్న మాడిఫికేషన్ చేయాల్సినటువంటి ఉంది. ఆ పట్టానే డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ కింద పెట్టడానికి మా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. మీన్వేలు నేను అందరినీ కోరేది త్రీ not వన్కి మనకు అనుబంధంగా వచ్చినటువంటి నలభై ఐదు జీవో ప్రకారంగా అందరూ కూడా గాజువాకలో ఉన్నటువంటి వారు అందరూ అప్లై చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నాం. అయితే ఏదైతే గెడ్డవాళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి అబ్జెక్షనబుల్ ఫారం బాక్స్ ఉన్నాయో వాటి మీద కూడా త్వరలోనే ఒక పరిష్కారం చూపిస్తామని చెప్పేసి ఈ ప్రాంతంలో, ఎందుకంటే ఇక్కడ ఎక్కడ కూడా ముప్పు గురికాలే. అలాగే ఆర్వీఎం మీద కొన్ని కేసెస్ పడ్డాయి వీటి మీద గతంలో, అవన్నీ ల్యాండ్ గ్రాబింగ్ కేసెస్ అన్ని కూడా Government ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది, ఇక్కడ గడ్డ లేదని చెప్పేసి. కనుక దాన్ని ఆసరాగా తీసుకొని, ఆ జడ్జిమెంట్లను ఆసరాగా తీసుకొని గడ్డవాళ్ళ ప్రాంతంలో కూడా ఇవన్నీ కూడా మేము రెగ్యులేట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, అలాగే జీవోస్ లేవని చెప్పి కొంతమంది బ్లాక్మెయిల్ చేసి ఇల్లు ఎవరైనా కట్టుకున్నటువంటి ఆర్టీఐలు ఉన్నారు, వాళ్ళు కూడా తస్మత్ జాగ్రత్తగా ఉండండి, ఖచ్చితంగా మీ మీద కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తాం.
సమితి భూ సమస్యను పరిష్కరిస్తూ కూటమి ప్రభుత్వం జీవో నెంబర్ ఫార్టీ ఫైవ్ ని రిలీజ్ చేసింది.
గౌరవ గాజువాక శాసనసభ్యులు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి కృషితో ఈ యొక్క భూ సమస్య పరిష్కారం చూపించినందుకు గాను అది ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు దానిపై అవగాహన సదస్సు కొత్త గాజువాకలో ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో తహసీల్దార్ గారు శ్రీవల్లి గారు అధ్యక్షతన ఈ కార్యక్రమం ప్రారంభమైంది. దీనికి మరో అతిథిగా విశాఖపట్నం జిల్లా జాయింట్ కలెక్టర్ గారు శ్రీ మయూర్ అశోక్ గారు, ఆర్డీఓ గారు, కార్పొరేటర్స్, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎవరైతే భూ బాధితులు అందరూ కూడా రావడం జరిగింది. ఎన్నో ఏళ్ల సమస్యలు పరిష్కరించినటువంటి మన గాజువాక శాసనసభ్యులు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సమస్యలు పరిష్కరిస్తుంది. అందులో భాగంగానే జీవో నెంబర్ ఫార్టీ ఫైవ్ కూడా వచ్చింది. కాబట్టి ఎవరైతే ఎన్నో ఏళ్ళ ఇల్లులు కట్టుకొని హౌస్ ట్యాక్స్ కడుతూ, కరెంటు బిల్లు కడుతూ తాము ఇంట్లో ఉన్నటువంటి పేదలు ఉన్నారో వంద గజాల వరకు పూర్తిగా ఉచితం, వంద గజాలు పైబడి ఉన్న వాళ్ళు ఐదు వందల గజాల వరకు నామినల్ ఫీజు, అదేవిధంగా ఈ జీవో ప్రకారంగా వెయ్యి గజాల వరకు రెగ్యులైజేషన్ అవుతుంది. దీని ద్వారా పట్టా తీసుకున్న వాళ్ళు రెండేళ్ల తర్వాత వాళ్ళకి పూర్తి స్థాయి హక్కులు వస్తాయి, అమ్ముకోవచ్చు. పిల్లల చదువులకి, పెళ్లిళ్ళకి వారి యొక్క ఆస్తిని అవసరమైతే బ్యాంకులో పెట్టుకోవచ్చు. మన ఆస్తిపై మనకి పూర్తి హక్కు కల్పించినటువంటి మన ప్రజానాయకులు శ్రీ పల్లా శ్రీనివాసరావు మరొకసారి పల్లా శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు అందరూ పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.